అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం ఉపవాస సమయంలో గుడిలో ప్రసాదం తినవచ్చా అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకు ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే, పవిత్ర మాసాల్లో కార్తీక మాసం ఒకటి. కార్తీక మాసం మొత్తం నిత్య పూజలు చేస్తూ పరమశివుడికి ఆరాధిస్తుంటారు భక్తులందరూ. ఆ సమయంలో ఇంటిలో మాంసాహారాలు వండుకోరు. అంతేకాకుండా చాలామంది ఉపవాసాలు ఉంటూ భగవంతుడికి దగ్గరగా ఉంటూ శివనామ స్మరణ చేస్తూ ఉంటారు నిత్యం. అయితే ఈ సమయంలో ఉండే ఉపవాసాలకు చాలా ప్రాముఖ్యత ఉందని చెబుతుంటారు. అయితే చాలా వరకు ఉపవాసం ఉంటే ఎలాంటి ఫలితం ఆహారం తీసుకోరో ఈ వీడియోలో చూద్దాం. మరి ఉపవాస సమయంలో గుడిలో ఇచ్చే ప్రసాదం తీసుకోవటం శుభప్రదమా, ఉపవాస సమయంలో గుడిలో ఇచ్చే ప్రసాదం తినవచ్చా అనే డౌట్ చాలా మందిలో ఉంటుంది. కాక ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. ఉపవాసం అనేది శరీరాన్ని శుద్ధి చేయటం, మనసును మొత్తం భగవంతునిపై లగ్నం చేయటం. కానీ చాలామంది కడుపు మార్చుకుంటారు, అది కరెక్ట్ కాదని పండితులు చెప్తున్నారు. ఇంద్రియ నిగ్రహం, సాత్విక ఆహారంపై దృష్టి పెట్టడం. అయితే చాలామంది గుడిలో ఇచ్చే ప్రసాదం తినవచ్చా లేదా అనే అనుమానం ఉంటుంది. కానీ తినడంలో ఎలాంటి తప్పు లేదంట. గుడిలో ఇచ్చే ప్రసాదం సాక్షాత్తు స్వామివారు అనుగ్రహం. అందువలన ఆ ప్రసాదం చాలా పవిత్రమైనది కాబట్టి గుడిలో ఇచ్చే ప్రసాదం తీసుకోవటంలో ఎలాంటి సందేహం అవసరం లేదంటున్నారు పండితులు. ఇంకా ఉపవాస సమయంలో ఎక్కువగా పాలు, పండ్లు, ప్రసాదాలు మాత్రమే తక్కువ తీసుకోవాలంట. అంతేకాకుండా కొన్ని సమయంలో ప్రసాదం తీసుకోవాలా లేదా కూడా ఈ ఉపవాసంపై ఆధారపడి ఉంటుందని చెప్తున్నారు పండితులు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.